అందరికీ వందనాలండి. అందరూ ఆనందంగాను ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. నా పేరు బ్రదర్ Ummidi Chinna Tuni. అదేవిధంగానే క్రిస్మస్ నెలలో అడుగు పెడుతున్నాం. నవంబర్ నెల ఆఖరిలో ఉన్నాం. అదేవిధంగా క్రిస్మస్కి అందరూ కూడా జాగ్రత్తగా అడుగు పెట్టాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు యోబు గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనము, నిన్ను పగబెట్టి వారు అవమానభరితులగుదురు. మనల్ని ఎవరైతే పగబెట్టారో వాళ్ళకి అవమానమే కలుగుతుంది. అదేవిధంగా మనం ఎవరికి పగబెట్టినా కూడా మనకి అవమానమే తగులుతుంది. ప్రతి ఒక్కరు కూడా పగ అనేది మన జీవితంలో లేకుండా చూసుకోవాలి. ఎవరి మీదైనా పగ పెట్టడం, ఎవరి మీద కక్ష కట్టడం, మన లోపల దురాలోచనతో ఎవరినైనా ఇబ్బంది పెట్టడం, అది మనకే అవమానం తప్ప ఇతరులకి అవమానం కాదు. ఏదేమైనా సరే పగ అనేది మన జీవితంలో లేకుండా చేసుకోవాలి. పగ పెట్టడం వల్ల అనేక ఇబ్బందులు తప్ప మరి జీవితంలో మంచి ఏమీ జరగదు. దయచేసి ఎవరి మీదైనా పగ ఉంటే మనం దాన్ని తొలగించుకోవాలి తప్ప మన పగబెట్టి కక్ష కట్టి క్రూరంగా మనం దాన్ని ఆచరిస్తే మనకే అవమానం, మనకే ఇబ్బంది. దయచేసి పగ పెట్టకుండా అందరూ కూడా ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగించాలని వేడుకున్నాను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. అందరికీ వందనాలండి.